నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు మంగళవారం కోర్టు విధులను బహిష్కరించారు. విధులు బహిష్కరించిన కోర్టు ప్రధాన ద్వారం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు శివకుమార్ మాట్లాడుతూ నరహరిపై దాడికి పాల్పడిన నేరస్తులను ఎస్ఐ ప్రోత్సహించడంతో పాటు న్యాయవాది నరహరిపై అక్రమంగా ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారని ఆరోపించారు. వెంటనే ఎస్ఐను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
బెల్లంపల్లి బార్ అసోసియేషన్ తరపు నుంచి ఆసిఫాబాద్లో న్యాయవాది నరహరి ఎవరైతే ఉన్నాడో సీనియర్ న్యాయవాదిపై దాడి జరగడం అది ఒక హేయమైన చర్య. ఎందుకంటే ఒక న్యాయవాది పైనే ఈ విధమైన దాడులు జరిగితే మరి సామాన్యుడి పరిస్థితి ఏంటిది? పోలీస్ స్టేషన్లో ఎస్ఐ, సిఐ వాళ్ళ నిధులు, వాళ్ళ యొక్క విధులు దుర్వినియోగం చేయడమే కాక వచ్చిన న్యాయవాది దరఖాస్తు ఇస్తే కూడా పట్టించుకోకుండా రెస్ట్ రూమ్ లో రెండు గంటలు ఆయన విధులను ఆ పట్టించుకోకుండా అదర్ సైడ్ ను పిలిపించేసి వాళ్ళతో ఒక దరఖాస్తు ఇప్పించి ఆయనకు సపోర్ట్ చేస్తూ న్యాయవాదికి అన్యాయం చేయడం జరిగింది. వాస్తవానికి ఈ యొక్క ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ వాళ్ళదైతే లీగల్ గా కోర్టులో వేసుకొని న్యాయ న్యాయ న్యాయపరంగా వాళ్ళు చర్యలు తీసుకోవాలి. కానీ ఇట్లా ఇరుపొడి పోసి ఒక న్యాయవాది కళ్ళలో కారం కొట్టి దాడి చేసి చేయడం వల్ల వాళ్ళ మీద two three twenty three five not six two ninety section కింద నమోదు చేయడం జరిగింది. కానీ ఎంత అన్యాయం, చిన్న చిన్న కేసులు పెట్టి వాళ్ళని వదిలేయడము, అది రియల్ గా త్రీ not seven attract అవుతుంది. అది ఇంటెన్షన్లీ చేసింది కాబట్టి త్రీ not seven ఆ ఒక అఫెన్స్ ను ఖచ్చితంగా వీళ్ళు వన్ not nine B N S S ప్రకారము వెంటనే వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయాలి. వెంటనే ఎస్ఐని, సిఐని విధుల నుండి బహిష్కరించాలి. అసలు వీళ్ళని రిమూవల్ సర్వీస్ చేయాలి. ఎందుకంటే వీళ్ళని విధులను బహిష్కరించుడు కాదు, వీళ్ళకు ఈ యొక్క ఉద్యోగానికి వీళ్ళు ఎటువంటి న్యాయం చేయలేదు కాబట్టి వెంటనే వీళ్ళ సర్వీస్ నుండి తొలగించాలి, మా యొక్క డిమాండ్ అది. ఎందుకంటే గతంలో కూడా ఒక ఎస్ఐ, ఇదే రెబ్బెన ఎస్ఐని గౌరవ రేవంత్ రెడ్డి గారు ఒక అమ్మాయి కంప్లైంట్ ఇస్తే చర్య తీసుకొని రిమూవల్ ఆఫ్ సర్వీస్ చేసిండ్రు. అదేవిధంగా వీళ్ళని కూడా రిమూవల్ ఆఫ్ సర్వీస్ చేసి వీళ్ళకు న్యాయం చేయాలి బాధితులకు. ఎటువంటి వెంటనే ఫాస్ట్ ట్రాక్ లో ఈ కేసును నమోదు చేసి ఫాస్ట్ ట్రాక్ లో కూడా కేసు నడిపించి శిక్ష పడేలా చేయాలని చెప్పేసి బెల్లంపల్లి బార్ అసోసియేషన్ నుండి కాకుండా ఇంకా అన్ని బార్ అసోసియేషన్లు కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన వ్యక్తం చేస్తున్నాము. దయచేసి ఈ ఇక్కడ నుంచి అయినా న్యాయవాదుల పైన దాడులు ఆపాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఈరోజు విధులను బహిష్కరించడం జరిగింది. ఎందుకంటే న్యాయం చేసే న్యాయవాదులకే రక్షణ లేకపోవడం ఇది చెప్పుకోవడానికే సిగ్గుచేటు. ఎందుకంటే ప్రతి ఒక్క కేసులోనూ న్యాయవాది అవసరం. ఇప్పుడు వాళ్ళు పెట్టే కేసులలో కూడా, వాళ్ళ మీద అయిన కేసులలో కూడా న్యాయవాదులు అవసరం. ఏ ఒక్కరి వల్ల అయితే ఒక న్యాయవాది అహింస మన హింసకి గురవుతున్నాడో, పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్న వాటికి హింసకి గురవుతున్నాడో, ఏ ఒక్కరు ఆపోజిట్ వచ్చిన వాళ్ళకి ఏ ఒక్క న్యాయవాది సహకరించొద్దని మేము ప్రతి ఒక్క అడ్వకేట్ ని, ప్రతి ఒక్క బార్ని మేము బెల్లంపల్లి బార్ అసోసియేషన్ నుంచి కోరడం జరుగుతుంది. ఇట్లాంటి దుండగులు చేయబట్టే ఇంకా న్యాయవాదులు ముందుకు రావడానికి భయపడుతున్నారు. అసలు ఈ ఒక్క వృత్తికి నల్లకోట వేసుకోవాలంటే భయానికి గురవుతున్నారు. ఏ ఒక్క ఆడపిల్ల కానీ ఏ ఒక్కరు కూడా ఇట్లా రోడ్ల మీద అటాక్ చేస్తున్నారు. కాబట్టి అడ్వకేట్ ప్రొఫెషనల్ అంటే ఒక మంచి ప్రొఫెషనల్ ని కూడా వాళ్ళు ఒక భయంకరమైన స్టేజ్కి తీసుకెళ్తున్నారు. ఇట్లాంటి ఇట్లా అన్యాయం జరుగుతున్న అడ్వకేట్స్ పైన అన్యాయం జరుగుతున్న పోలీస్ డిపార్ట్మెంట్ అయినా సరే, రౌడీ షీటర్లు అయినా సరే, వాళ్ళ మీద కఠిన చర్యలు ప్రతి ఒక్క న్యాయవాదులు తీసుకోవాలి, పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకోవాలి. మళ్ళీ ఇంకొకటి, పోలీస్ వాళ్ళే ఇలా చేస్తే రక్షణ కల్పించే పోలీస్ డిపార్ట్మెంటే న్యాయవాది పైన ఇలా వ్యతిరేకమైన చర్యలు తీసుకుంటే వాళ్ళని పోలీస్ అనాలా లేకపోతే అమ్ముడు పోయే రౌడీ షీటర్లు అనాలా అనేది గవర్నమెంట్ గుర్తించి వాళ్ళపైన వాళ్ళపైన రిమూవ్ చేయాలని, వాళ్ళని వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి రిమూవ్ చేయాలని మా బార్ అసోసియేషన్ నుంచి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజు విధులు బహిష్కరణ చేయడమే కాకుండా ఈ యొక్క అడ్వకేట్ ప్రొటెక్షన్ కోసం మేము ఎంతవరకు పోరాడాలో అంతవరకు పోరాడతామని చెప్పేసి బార్ అసోసియేషన్ నుంచి తెలపడం జరుగుతుంది. నల్లుల సంగీత అడ్వకేట్.
సీనియర్ న్యాయవాది నరహరి గారి పైన కొంతమంది రౌడీ మూకలు కారం చల్లి కొట్టడం జరిగింది. దీన్ని బార్ అసోసియేషన్ నుంచి అందరు న్యాయవాదులు అందరూ కూడా తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. దీనికి ఈ దాడికి నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి ధర్నాలు, విధుల బహిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఓ న్యాయవాది పైన హత్యాయత్నం జరిగితే పోలీసులు పట్టించుకోకుండా ఒక నామమాత్రపు కేసులు నమోదు చేసి, మరి ఇదే న్యాయవాది మీద తప్పుడు కేసులు బనాయించి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టేసి మరి ఆయన నిన్ను అరెస్ట్ చేస్తామని చెప్పేసి పోలీసులు వేధింపులకు గురి చేయడం ఇది చాలా దారుణమైనటువంటి విషయం. కాబట్టి దీన్ని పోలీసు అధికారుల చర్యను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎవరైతే పోలీసులు న్యాయవాదిని వేధించి తప్పుడు కేసు ఎస్సీ ఎస్టీ నమోదు చేసిండ్రో ఆ పోలీసు ఎస్ఐని సిఐను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో వారిని వెంటనే హత్యాయత్నం చట్టం కింద కేసు నమోదు చేసేసి వారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇటీవల న్యాయవాదుల మీద అనేక రకాల దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి గతంలోనే గోదావరి ఖని దగ్గర ఇద్దరు న్యాయవాదులను పట్టపగలు చంపడం జరిగింది. మరి ఇలాంటి ఘటనలు ఎన్నో జరుగుతున్నా కూడా మరి ప్రభుత్వాలు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. న్యాయవాదులకు రక్షణ కల్పించడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది. కాబట్టి న్యాయవాదులకు రక్షణ కల్పించడానికి వెంటనే న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకొని రావాలని చెప్పేసి మేమందరం డిమాండ్ చేస్తాం.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. ఈరోజు బెల్లంపల్లి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విధుల బహిష్కరణ జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే, ఆసిఫాబాద్లో ప్రాక్టీస్ చేస్తున్న నరహరి అనే అడ్వకేట్ యొక్క అడ్వకేట్ పైన ఒక పది మంది దాడి చేయడం జరిగింది. ఈ దాడి సందర్భంగా ఆయన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు పోలీసు వాళ్ళు దరఖాస్తు స్వీకరించుకొని మళ్ళా తదుపరి ఒక గంట గంటన్నర తర్వాత నరహరి గారిని పిలిచి, మీ మీద ఎదుటి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిండ్రు, ఎస్సీ ఎస్టీ కేసు రిజిస్టర్ అవుతుంది, మీరు కేసు వాపసు తీసుకుంటే ఆ కేసు కూడా క్లోజ్ చేస్తా అని ఎస్ఐ గారు చంద్రశేఖర్ గారు ఆ అడ్వకేట్ను బెదిరించడం జరిగింది. కావున ఇక్కడ మాకు న్యాయవాదులకు రక్షణ చట్టం కావాలని మేము కోరుకునేది ఎందుకంటే, ఇలాంటి దాడులు జరిగినప్పుడు మమ్మల్ని రక్షించాలనే ఉద్దేశంతో మేము చట్టం కావాలంటున్నాం. ఎందుకంటే న్యాయవాదులకే రక్షణ లేకుండా పోయినప్పుడు మేము ప్రజలకు ఏ విధంగా రక్షణ కలగ కలగజేస్తాము? ఈ యొక్క ఈ విషయంలో దాడి చేసిన పది మందిపై చట్టరీత్యా చర్య తీసుకుంటూ న్యాయవాదిని బెదిరించిన ఎస్ఐ పైన కూడా శాఖాపరమైన చర్య తీసుకొని క్రిమినల్ కేసు రిజిస్టర్ చేయాలని కోరుకుంటూ తెలియజేస్తున్నాం.